M news కి స్వాగతం. మారేడుబాక గ్రామ సర్పంచి మట్టపర్తి గోవిందరాజు ఆధ్వర్యంలో తమ గ్రామంలోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్ పార్టీ పదమూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు తమ నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించారు. ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం గోవిందరాజు తమ పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం తమ పార్టీ పదమూడవ ఆవిర్భావ వార్షికోత్సవం సందర్భంగా మారేడుబాక గ్రామ సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు కేక్ కట్ చేసి అలాగే మిఠాయిలను తమ నాయకులకు కార్యకర్తలకు పంచారు. ఈ సందర్భంగా సర్పంచ్ గోవిందరాజు ఎం న్యూస్ తో మాట్లాడుతూ తమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సుపరిపాలనే ధ్యేయంగా రాష్ట్రంలో ఎంతో మంచి పాలన సాగిస్తున్నారని, రాష్ట్రంలో సీఎంగా జగన్ మరోసారి రావాలని, అలాగే ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు MANDAPETA నుంచి ఘన విజయం సాధిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో M P T C Challangi Satyaveni Rajasekhar, J C S chairman Yaramati Venkannababu, Y C P నాయకులు కొండపల్లి రాజేంద్ర ప్రసాద్, కాదా మాసరయ్య, అనసూరి శ్రీనివాస్, మల్లేటి వీరవెంకటరమణ, టేకి చిరంజీవి, సుంకర రాజు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర ఈ రోజున పదమూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వేడుక జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజున మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ యొక్క నాయకులకు, అభిమానులకు, మా గ్రామ ప్రజలందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి తనయుడైన రా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడలతో ముందుకు వెళ్తూ ఆయన కంట ఎక్కువ ప్రజలకు కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాడు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచ దేశాల్లోనే ఒక ఉన్నతమైన నెంబర్ వన్ ముఖ్యమంత్రిగా ఈవేళ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ పేద ప్రజలందరికీ కూడా అండగా నిలిచి వాళ్ళందరికీ కూడా ఈ రోజున ఆయన మేమున్నాము అని అనిపించుకునేలాగా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే పేదవాడికి ఏం అవసరం అంటే ఆరోగ్యానికి, హాస్పిటల్కి ముందు ముఖ్యం, అలాగే పేద పిల్లలకి చదువులలో ముఖ్యంగా ముందు, అలాగే ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటూ ఈ రోజున ఆరోగ్యశ్రీ ముందుకు నడిపిస్తూ, అలాగే పేదవాడికి ప్రతి కార్యక్రమంలో ముందు ఉండి లేడీస్కి ముందుగా ఇచ్చిన మాటకు కట్టుబడి ఎలక్షన్లో ఆయన చెప్పిన సుదీర్ఘ పాదయాత్రలో ఆయన చెప్పిన మాటకు కట్టుబడి ఈ రోజున మేనిఫెస్టో అంతా అమలు చేసి ఈ రోజున ఎలక్షన్లో ముందుకు సిద్ధమనే కార్యక్రమంతో ముందుకెళ్తూ చాలా చక్కగా చేస్తున్నాడు. ఎందుకంటే రాబోయే రోజుల్లో మన రాష్ట్రానికి ఇటువంటి ముఖ్యమంత్రి ఎంతో అవసరం. పేదవాడు ముందుండాలంటే, ఏ లోటు లేకుండా ఉండాలంటే ఇలా డాక్టర్ మన జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ డ్వాక్రా గ్రూప్ రుణమాఫీ అయితేనండి, అమ్మఒడి అయితేనేవండి, అలాగే రైతులకి ఇన్పుట్ సబ్సిడీ అయితేనేవండి, పెన్షన్ల కార్యక్రమం అయితేనండి, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్నాయి. అలాగే మన నియోజకవర్గంలో డేసింగ్ అండ్ డేరింగ్ మన తోట త్రిమూర్తులు గారు ఇవాళ మన నియోజకవర్గం MANDAPETA నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. ఆయన్ని అఖండ మెజార్టీతో కూడా మనమందరం గెలిపించుకోవాలి. ఎందుకంటే ఒక మాట ఇస్తే మనం మాట తప్పని నాయకుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అయితే, మన నియోజకవర్గంలో మాట ఇస్తే మా నిలబెట్టుకునే సత్తా ఉన్న నాయకుడు ఎవరంటే ఒక తోట త్రిమూర్తులు గారు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను. ఎందుకంటే కష్టం వచ్చిందంటే నేనున్నాను అని నిలబడే తోట త్రిమూర్తులు గారు ఎప్పుడు మన నియోజకవర్గానికి అవసరం అని చెప్పేసి మన ప్రజలకందరికీ కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఆయనకి మన రేపు ఎమ్మెల్యేగా మీరందరూ కూడా గెలిపిస్తారని మరీ మరీ కోరుకుంటూ ఈ యొక్క గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.